Hi friends, good morning. Welcome to Sunsiri Projects Private Limited. ఈరోజు మరో వెంచర్తో మీ ముందుకు వచ్చాము. సన్సిరి వారి మరో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ the lotus. ఈ ప్రాజెక్ట్ గుంటూరు నుంచి అమరావతి వెళ్లే తాడికొండ క్రాస్ రోడ్కి 4 కిలోమీటర్స్ దూరంలో ఉన్న పొన్నెకల్లులో ఇవ్వటం జరిగింది. ఈ ప్రాజెక్ట్ అమరావతి రాజధానికి నియర్బై ఉన్న ప్రాజెక్ట్. దేవతల నివాసం అని పిలువబడే అమరావతి పురాతన బౌద్ధ ప్రదేశంగా మరియు హిందూ దేవుడు శివునికి అంకితం చేయబడిన అమరేశ్వర ఆలయం ఉన్న ప్రదేశంగా చారిత్రక మరియు మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది మన అమరావతి రాజధాని. ఇటువంటి ప్రాముఖ్యతను కలిగి ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అమరావతి. అలాగే ప్రపంచ స్థాయి రాజధానిగా అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి సమీపంలో కస్టమర్లకు తమ పెట్టుబడిని రెండింతలు చేసుకునే అరుదైన అవకాశం కల్పిస్తుంది మన సన్సిరి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్. అమరావతి రాజధాని ఇన్నర్ రింగ్ రోడ్ మరియు ఔటర్ రింగ్ రోడ్ మధ్య వ్యూహాత్మక ప్రాంతంలో నూతనంగా నిర్మించబడుతున్న అమరావతి రైల్వే స్టేషన్కు అతి చేరువలో గుంటూరు కార్పొరేషన్ పరిధిలోకి రాబోతున్న పొన్నెకల్లులో చాలా తక్కువ రేట్లతో 70 ఏకర్స్లో mega gated APCRDA community project ఇవ్వటం జరిగింది. ఈ ప్రాజెక్ట్ని 2 ఫేసెస్గా ఇవ్వటం జరుగుతుంది. ఫస్ట్ ఫేజ్లో 40 ఏకర్స్ ఇవ్వడం జరిగింది. సెకండ్ ఫేజ్లో 30 ఏకర్స్ ఇవ్వడం జరిగింది. మన ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్: 5 మినిట్స్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్, 10 మినిట్స్లో capital outer ring road, inner ring road, 15 మినిట్స్లో అమరావతి న్యూ రైల్వే స్టేషన్, 15 మినిట్స్లో SRM, VIT, అమృత యూనివర్సిటీస్, 15 మినిట్స్లో అమరావతి ఎలక్ట్రిసిటీ, 20 మినిట్స్లో అసెంబ్లీ, హైకోర్ట్, సెక్రటేరియట్, 20 మినిట్స్లో నాగార్జున యూనివర్సిటీ అండ్ NH 16 national highway. మన ప్రాజెక్ట్ యొక్క ప్రత్యేకతలు: APCRDA gated community project, grand entrance arch, security and CCTV surveillance, 40 feets CC roads, drainage and electricity facility, overhead water tank, ప్రతి ప్లాట్కు వాటర్ ట్యాప్ సదుపాయం కలదు. లేఅవుట్ చుట్టూ 7 feet compound wall, avenue plantation, walking track, పిల్లల ఆట స్థలాలు, పార్కులు, 100% వాస్తుకు అనువైన ప్లాట్లు, అలాగే బ్యాంకు లోన్ సదుపాయం కలదు. ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్లో ఇండిపెండెంట్ హౌసెస్ మరియు రిసార్ట్ కన్స్ట్రక్షన్ ఉంటుంది. మన సన్సిరి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ డెవలప్మెంట్స్ చాలా క్వాలిటీ కలిగి ఉంటాయి. మనం ఇచ్చే ప్రాజెక్ట్స్ కూడా ప్రీమియం లొకేషన్లో ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రైస్ డీటెయిల్స్ చూద్దాం. ఈ ప్రాజెక్ట్లో ఏ, బి అనే 2 బ్లాక్స్ ఇవ్వడం జరిగింది. A block prices east 16,000, west 15,500, north east 17,000. B block prices east 15,500, west 15,000, north east 16,500. Corpus fund per square yard 100 rupees. Independent houses east 55 lakhs, west 54 lakhs. Sansiri వారి completed projects: Green Delight Pearl, Kankipadu, Vijayawada; Orange County, Mustabad, Vijayawada; Green Delight Pride, Neppalli, Vijayawada; Green Delight Empire, Penamaluru, Vijayawada; Elite County, Ganguru, Vijayawada; Green Delight County, Edupugallu, Vijayawada; Sri City phase 1, Chilakaluripet; Sri City phase 1, Chilakaluripet, Narasaraopet; Rise Avenue phase 1, Piduguralla; Green City, Addanki. Sansiri వారి ongoing projects: The Capital, Pedaparimi, Amaravati; The Icon, Tadikonda, Amaravati; The Prestige, Kantheru, Amaravati; The Rise, Kaza, Amaravati; The Lotus, Ponnekallu, Amaravati. Site visit కొరకు స్క్రీన్పై ఉన్న నెంబర్కు కాల్ చేయగలరు.
Like it, share it, comment it. Support my channel with pressing the subscribe button. When you subscribe the button, you get a bell symbol. Press that one also. Please support my channel. Thank you.